గవర్నర్ తన ప్రసంగంలో కాంగ్రెస్ హామీలను మాత్రమే చదివారని BJP MLA ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ ప్రతిరోజు ప్రజావాణి ఉంటుందని చెప్పి ఇప్పుడు వారంలో రెండు రోజులు అని అంటున్నారని, అప్పులను చూపించి హామీలు అమలు చేయకుండా ఉంటే సహించేది లేదని అన్నారు. హామీలు ఎలా అమలు చేస్తారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చారని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుకు వంద రోజుల సమయం ఇచ్చి ఆ తర్వాత ప్రజల పక్షాన పోరాడతామని అన్నారు.
నిన్న జరిగినటువంటి గవర్నర్ గారి ప్రసంగం కేవలం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చదివినట్టుగానే ఉన్నది. హామీలు వారు చదివారు కానీ దాని ఇంప్లిమెంటేషన్ కానీ కార్యాచరణ కానీ ఏమి చెప్పకపోవడం కొంచెం బాధాకరంగా ఉన్నది. కార్యాచరణ చెప్పి ఉంటే బాగుండేదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కేవలం మేనిఫెస్టోకు చట్టబద్ధత లేకుంటే ఆ మేనిఫెస్టోకు విలువ ఉండదు. చట్టబద్ధత కోసం ముఖ్యమంత్రి గారు సంతకం చేశారు. బహుశా అధికారులు దాని మీద కసరత్తు చేస్తున్నారేమో. కానీ ఎంతసేపు ఆరు గ్యారంటీల విషయమే మాట్లాడుతూ ఉన్నారు. కానీ మరి మిగిలిన నాలుగు వందల